రాజశేఖర్ రెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతి నిన్న ఘనంగా రాష్ట్ర వ్యాప్త రాష్ట్ర వ్యాప్తంగా బాగా జరిగింది. ఒకసారి రాజశేఖర్ రెడ్డి గారి గురించి మాట్లాడుకోవాలంటే ఆయన వల్ల ఎంతోమంది బాగుపడ్డారు. అందరూ చెప్తారు ఆరోగ్యశ్రీ, వన్ జీరో ఎయిట్, ఇంకా ఉచిత కరెంటు ఇలా చెప్తారు. అవి చిరస్థాయిగా గుర్తుండిపోయే గుర్తు మర్చిపోలేనివి అవి. అవన్నీ ఆయన అలా ఆయన మార్క్ ఆఫ్ గవర్నెన్స్ అలా పెట్టేసి వెళ్ళారు. అవి కాకుండా ఇంకొన్ని ఉన్నాయి, అవి ఖచ్చితంగా మనం మాట్లాడుకోవాల్సినవి. అవి ఈ లైక్ ఏంటంటే ఫీ రీయింబర్స్మెంట్ అనేది ఒకటి, ప్లస్ అంతకుముందు రెండు వేల నాలుగు వరకు కరువు, విపరీతమైన కరువు. ఇటు సైడ్ అయితే ఇటు సైడ్ అంటే లైక్ కనిగిరి అనే ప్రాంతం అండ్ ప్రకాశం జిల్లాలో కనిగిరి ఆ ప్రాంతంలో అయితే ఎక్కువ బత్తాయి తోటలు ఇలా ఇలా వేసేవాళ్ళు. కరువు వల్ల ఏంటంటే రూపాయి అర్ధ రూపాయికి అమ్మేసుకొని పొలాలు, ఇల్లులు అన్నీ రూపాయి అర్ధ రూపాయికి అమ్మేసుకొని బెంగళూరు, హైదరాబాదు ఇలా రోజువారీ కూలీగా లేకపోతే టాపీ పనికి వెళ్ళటం అలా చేశారు. ఇంకొక ఐదు సంవత్సరాలు కనుక కరువు ఉండుంటే కనుక నిజంగా అసలు ఆ పల్లెలు మన ఆంధ్ర ప్రకాశం జిల్లాలో అయితే పల్ జనాలు మ్యా చాలామంది వెళ్ళిపోయేవాళ్ళు. బట్ ఆ దేవుడు స్క్రిప్ట్ ఏమో కానీ ఆయన రావటం, వర్షాలు బాగా పడటం, మళ్ళీ రైతులు ధైర్యంగా ప్లస్ ఆయన రైతులకి ఇంకొక బ్యాక్ బోన్ లాంటిది, లైక్ మంచి ధైర్యం ఇచ్చేది ఉచిత కరెంట్ అనే పథకం పెట్టడం, రైతులు ధైర్యంగా వ్యవసాయం చేయటం, పంటలు బాగా చేతికి రావటం, నిలదొక్కున్నారు రైతులు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది మధ్యలో. అప్పటి నుంచి ఇంకా రైతులు వెనక్కి తిరిగి చూసుకోలేదు. వాళ్ళకి అసలు ఉచిత కరెంట్ అనేది అసలు చంద్రబాబు నాయుడు ఎంత హేళన చేశారంటే వైర్ల మీద బట్టలు ఆరేసుకుంటారా అని చెప్పి హేళన చేశారు. కానీ అలాంటి పథకం ఎంత క్లిక్ అయిందంటే రైతుల్ని నిలబెట్టింది అసలు. అనే కాదు, ముస్లిమ్స్కి ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ అనేది చాలా ఇంపాక్ట్ చేసింది మన మైనారిటీ కమ్యూనిటీలో అయితే. చాలామంది లైక్ చాలామంది ఏంటంటే మన మైనారిటీ కమ్యూనిటీలో ఒక ఇంటర్మీడియట్ వరకు చదివించి అమ్మాయిలని అయితే అక్కడ దాకా చదివించి ఆపేస్తూ ఉంటారు. Because వాళ్ళకి సిబ్లింగ్స్ ఎక్కువ ఉంటారు. జనరల్గా ముస్లిమ్స్ మనం చూస్తున్నాం చాలా చోట్ల, అంటే వాళ్ళకి సిబ్లింగ్స్ ఎక్కువ ఉంటారు. సో వా ఒకరు వాళ్ళ ఫాదర్ ఒకరే పని చేస్తే అంతమందిని చదివించలేక అబ్బాయిల్ని చదివించుకుంటారు, అమ్మాయిల్ని ఇంటర్ వరకు చదివించి. కానీ రాజశేఖర రెడ్డి గారు తెచ్చిన రిజర్వేషన్ వల్ల, అసలు ఫీ రీయింబర్స్మెంట్ వల్ల ముస్లిం సోదరులు కూడా మంచి వాళ్ళు కూడా చదువుకొని పై స్థాయిలోకి వెళ్ళారు కేవలం రాజశేఖర రెడ్డి గారి వల్లే. ఇప్పుడు మళ్ళీ నిన్న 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 ఒక విషయం జరిగింది. లైక్ భట్టి విక్రమార్క గారు ఎంత ఎమోషనల్ అయ్యారంటే, ఒక కార్యకర్త స్థాయి నుంచి ఆయన చూస్తూ వచ్చిన వాళ్ళని నేను ఇప్పుడు డిప్యూటీ సీఎం అనే పొజిషన్లో ఉన్నానంటే కేవలం ఆయన వల్లనే అని చెప్పి. ఆల్సో ఇంకోటి, రేవంత్ రెడ్డి గారు వచ్చారు. రేవంత్ రెడ్డి గారు కూడా వైఎస్ఆర్ గురించి గొప్పగా చెప్పడం చాలా హ్యాపీగా ఉంది. ఇది అంటే రాజకీయాలకు అతీతంగా ఆయన ఏ ఒక్క పార్టీకి అసలు ఒక విలన్ అంటే టార్గెటెడ్. ఇప్పుడున్న చూసారు పాలిటిక్స్, ఇప్పుడు ఒకరు వచ్చిన తర్వాత ఒకరిని అంతం చేయాలనే స్థాయిలో విమర్శించుకుంటున్నారు, మాట్లాడుకుంటున్నారు. కానీ రాజశేఖర్ రెడ్డి గారు ఉన్న టైంలో అయితే అసెంబ్లీలో కూడా మంచి మంచి వాతావరణం ఉండేది. అసలు ఆ వ్యంగ్యంగా మాట్లాడటం, ఆ సెటైర్లు, బూతులు ఉండేవి కాదు, భలే ఉండేవి. ఆ రోశయ్య గారు అయితే రాజశేఖర్ రెడ్డి గారు అయితే, అటు సైడు జనార్దన్ రెడ్డి అని జనార్దన్ రెడ్డి అని ఉంటారు తెలుగుదేశంలో, ఆయన అయితే ఏమి కొంతమంది భలే భలే ఉండేది ఫన్నీగా. అంటే లైక్ ఒకరినొకరు బాగా మాట్లాడుకుంటారు. అసెంబ్లీ సెషన్స్ బాగా జరిగాయి. రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడు చిరస్థాయిగా అందరి మనసులో గుర్తుండిపోయే నాయకులు. కానీ ఒకటి బాధ ఏంటంటే ఇప్పుడున్న నాయకులు ఎవరైతే నిన్న రాజశేఖర రెడ్డి గారి జయంతి చేసి గురించి మాట్లాడుతున్నారు.